CTV.
కాగజ్ నగర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం జై బాబు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆదిలాబాద్ ఎమ్మెల్సీ దండెల్ విఠల్, కొమరం భీం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొక్కిరాల విశ్వప్రసాద్ మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మహనీయులను విస్మరిస్తున్నట్టు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీ చైర్మన్ సిడాం గణపతితో పాటు మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై సంవిధాన్!
ఒక ఫోటో లేడీస్, మీరు ఇటు రండి అమ్మా, ఇట్లా.
జై భీమ్! జై భీమ్!
ఈరోజు ఏదైతే ఉందో
జై భీమ్! జై భీమ్! జై సంవిధాన్! జై సంవిధాన్!
జై భీమ్! జై బాపు!
స్వాతంత్రం వచ్చిన తర్వాత 78 సంవత్సరాల తర్వాత మరి ఇటువంటి ఒక పరిస్థితి వస్తుందని ఎప్పుడు కూడా ఊహించుకోలేదు. స్వాతంత్రం సాధించినటువంటి మహనీయులు పూజ్యులు మహాత్మా గాంధీ గారు కానివ్వండి, మనకి స్వేచ్ఛ హక్కులు కల్పించి మన రాజ్యాంగంలో సమాన హక్కులు కల్పించినటువంటి పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి, చరిత్ర గురించి వారిని మళ్ళీ మళ్ళీ మనము గుర్తు చేయవలసిన అవసరం వస్తుందని ఎప్పుడు కూడా భావించలేదు. కానీ ఈ రోజున కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆనాడు స్వాతంత్రం సాధించినటువంటి మహనీయులకి వారి గొప్పతనాన్ని, వారి ఔన్నత్యాన్ని చిన్నతనం చూపించే విధంగా ఈ రోజున మరి ఈ భారతదేశంలో కొనసాగుతుంది. కాబట్టి ఈ రోజున మరి ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళి మరి ఆనాడు మనకి స్వాతంత్రం సాధించి మనకి స్వేచ్ఛా వాయువులు ఇచ్చినటువంటి మహాత్మా గాంధీ గారి గురించి, అదేవిధంగా మనకి సమాన హక్కులు కల్పించి రాజ్యాంగంని ఒక ఉత్తమ రాజ్యాంగం ఈరోజు ప్రపంచంలోనే ఒక దేశంలో మన ప్రజాస్వామిక దేశంలో ఉత్తమ రాజ్యాంగంగా ఉన్నటువంటి ఈ భారత రాజ్యాంగాన్ని గొప్పతనాన్ని కూడా మళ్ళీ ఇంకొకసారి చాటి చెప్పించాల్సిన అవసరం ఏర్పడింది. కాబట్టి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ యావత్ దేశంలో కూడా ప్రతిష్టాత్మక ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అమెరికా దేశాలు కానివ్వండి, ఆఫ్రికా దేశాలు కూడా వారి మన విగ్రహాన్ని పెట్టుకుని వారి జయంతులకిను వారి వర్ధంతులకు కూడా ఘనమైన నివాళులు అర్పించడం అందరికీ కూడా తెలిసిందే. కానీ దురదృష్టవశాత్తు ఈ రోజు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ అని కొనియాడాల్సిన అవసరం పోయి మరి ఈ రోజున వారిని చంపినటువంటి గాడ్సేని పూజించిన మరి వారి ఔన్నత్యాన్ని తగ్గించే విధంగా చేస్తుంది. కాబట్టి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ తన భుజస్కంధాల మీద ఎత్తుకొని ఈ రోజు మన స్వాతంత్రం సాధించినట్టు మహాత్మా గాంధీ గారి గురించి గ్రామ గ్రామాన ప్రతి ఒక్కరికి కూడా
భారతీయ జనతా పార్టీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ మూలంలో సిద్ధాంతం కలిగిన వాళ్ళు ఈ దేశంలో ఈ రాజ్యాంగం పనికిరాదు అని చెప్పి ఒక ప్రచారాన్ని చేస్తా ఉన్నారు. ఆ ప్రచారాన్ని ఎదుర్కోవడానికే ఇవాళ మీ దగ్గరికి అందరికీ కూడా జై బాపు, జై భీమ్, జై జై సంవిధాన్ అనే ఒక నినాదాన్ని పట్టుకొని మీ దగ్గర రావడం జరిగింది. పెద్దలు ఎమ్మెల్సీ దండే విఠల్ గారు అన్ని రకాల వివరించారు కాబట్టి అందులో పోకుండా నేను మీకు మీ ద్వారా మనం చేయాల్సిన ప్రతిజ్ఞ మీ ద్వారా చేపిస్తానని నేను తెలియజేస్తూ, మిత్రులారా, నాతో పాటుగా మీరందరూ కూడా ప్రతిజ్ఞలో పాల్గొనాలని సెలవిస్తున్నాను. దయచేసి జై బాపు, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ప్రతిజ్ఞ దయచేసి అందరూ కూడా పాల్గొనాలి. నాతో పాటు మీరందరూ కూడా అనాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా ప్రపంచంలోనే
CT.